హలో హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. వీడియో మాత్రం చాలా బాగుంటుంది. ఈ లక్ష్మీ నరసింహస్వామి ఆగిరిపల్లి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వచ్చామండి. ఇక్కడైతే మేము వచ్చే టయానికి స్వామివారి గుడి కట్టేశారు. ఇప్పుడు కొండపైకి వెళ్తున్నాము, రండి చూసొద్దాం. మేము ముందు ఒకసారి అలాగే వచ్చాం, కానీ అప్పుడు టెంపుల్ కట్టేశారు. మళ్ళీ సాయంకాలం 5 గంటల వరకు తీస్తారంట. 5 గంటలకి రెండు పైకి వెళ్ళి వద్దామండి. ఇప్పుడు గర్భగుడి మాత్రం కట్టేశారు. గర్భగుడి కట్టేసిన వల్ల లోపలికి వెళ్తాకి లేదు. ఇప్పుడు కొండపైకి వెళ్దాం, కొండపైకి వెళ్తున్నాము. మధ్య మధ్యలో గుళ్ళు కూడా ఉన్నాయి. చాలా మెట్లు ఉన్నట్టున్నాయి. మెట్లు మాత్రం బాగా హైట్ ఉన్నాయి. ఆ హైట్ ఉన్న వల్లని ఎక్కడానికి కొద్దిగా కష్టం అవుతుంది. చాలా మెట్లు ఉన్నాయి. ఇక్కడ టెంపుల్ ఉంది. టెంపుల్ కూడా దర్శనం చేసుకుని పైన ఎన్ని టెంపుల్ ఉన్నాయో, ఏమేమి స్వామివార్లు ఉన్నాయో అన్నీ చూపిస్తాం. గర్భగుడి అనేది అది పైకి వెళ్తే బాగా కనిపిస్తుంది. చూద్దాం పైకి వెళ్ళి. ఏమమ్మారు అనేది రాయలేదు, కాకపోతే చూద్దాం లోపలికి వెళ్ళి. ఆంజనేయ స్వామి విగ్రహం అనుకుంటా, ఆంజనేయ స్వామి అనుకుంటా. ఈ ఎన్ని మెట్లు ఉన్నాయి కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఆవేశం వచ్చింది. అబ్బా, గుడి తాళేసింది నాన్న, తాళేసింది. ఏం గుడో తెలియదు కానీ తాళేసింది. ఆగిరిపల్లి నరసింహస్వామి టెంపుల్కి వచ్చామండి. పురాతనమైన టెంపుల్. అక్కడ యాదగిరిగుట్ట, ఇది వైజాగ్ నరసింహస్వామి టెంపుల్, మరి అన్నీ మళ్ళీ అహోబిలం, 5 క్షేత్రాలు గల ఈ క్షేత్రం కూడా అలాంటిదే స్వయంభూ. కాకపోతే టెంపుల్ బంద్ చేసి ఉంది. అయితే చిన్న చిన్న గుళ్ళు కొండపైకి ఏమున్నది అనేది చూడడానికనే వెళ్తున్నాం. మనకాడ వెళ్ళి చూసి దర్శనం చేసుకున్నారండి. బాగా ఇంకనబోతుంది, ఇంకనబోతుంది. డబ్బులు అన్నట్టు. పూజలు లేవు. అదే ఎవరన్నా వచ్చినా కానీ మంచినీళ్ళు మాత్రం తీసుకోండి. మంచినీళ్ళు లేకపోతే మటుకి చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే పైన మాత్రం నీళ్ళు లేవు, ఇంకా పైన ఉన్నాయో లేదో అని తెలీదు. కాకపోతే మంచినీళ్ళు మాత్రం తీసుకురండి. చూద్దాం మాత్రం లొకేషన్ మాత్రం చాలా బాగుంది. వ్యూ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. విజయవాడ నుంచి ఇక్కడికి 50 కిలోమీటర్లు ఉంటుంది, 30 కిలోమీటర్లు ఉంది. చూడవలసిన ప్రదేశం ఆగిరిపల్లి లక్ష్మీ నరసింహస్వామి. ఇటు మంగళగిరి, ఇటు అహోబిలం, ఇటు యాదగిరిగుట్ట, సింహాద్రప్పన్న, ఇలాగ ఒక్కో అవతారం ఒక్కో చోటన వెలిసాడు కాబట్టి అయినా మనం చూసి తరించి ఆ తండ్రి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నా. మీరు కూడా ఎప్పుడన్నా చూసి దర్శనం చేసుకుంటారని అనుకుంటున్నా. అమ్మో ఆవేశిస్తుంది ఇట్లా యాభై ఉంది. శనివారం టైంలో మాత్రం ఖాళీ ఉండదు అనుకుంటా.
లక్ష్మీ నరసింహ స్వామి హోమగుండాలు కాడ జరుగుతాయి. తండ్రి ఓం నమ ఓం లక్ష్మీ నరసింహ స్వామి. అమ్మ హోమగుండాల యాత్ర ఉంట. చిన్నగా ఉన్న మెట్లు పైకి వెళ్ళు, పైన చూసుకోండి. లోపల ఏమున్నదో చూసొద్దామని పైకి వెళ్తా ఉన్నాయి. సపరేట్గా మెట్లు ఉన్నాయి. మరి ప్రదక్షిణ గురించి అనుకుంటా, దేనికో తెలియదు కానీ ప్రదక్షిణ అనుకుంటా. స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేస్తారనుకుంటే మెట్లు ఇవి. అదే ప్రదక్షిణ మెట్లు మాట ఇవి. అదే ప్రదక్షిణ మెట్లు ఇవి అన్నీ. స్వామివారి గుడి చుట్టూ ప్రదక్షిణ మెట్లు మాట. అమ్మో, నైట్ పూట అక్కడ జ్యోతి వెలిగిస్తారేమో. ఇవి మాత్రం బాగుంది. చెరువా చెరువా అది పాయి కింద ఉందిగా. ఉందా పై. మేము స్వామివారికి ప్రదక్షిణ చేస్తున్నాము. ఒక ప్రదక్షిణ చేసాం. అది కింద నుంచి మెట్లు ఎక్కి వచ్చాం కాబట్టి ప్రదక్షిణ ఒక ప్రదక్షిణ చేసాం సార్. ఎందుకంటే కింద నుంచి పైకి వచ్చేటప్పటికి అసలు ఒక ప్రదక్షిణ అయితే చేసేవాడిని. ఇప్పుడు వరకు ఖాళీ కాలేదు కానీ ఇప్పుడైతే ఖాళీగా వెళ్తున్నాయి. కాకపోతే ఇప్పుడు టైం 1:30 అయింది కాబట్టి కొద్దిగా ఎండ గట్టిగా ఉంది. లాస్ట్ కొండపైకి వచ్చామండి. పడుతుందా?
లక్ష్మీ నరసింహస్వామి కొండపైకి వచ్చామండి. వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. ఇప్పుడు వరకు స్వామివారిని దర్శనం చేసుకుని వీడియో ఇంతవరకు స్కిప్ చేసేస్తున్నాను. అదే లాస్ట్ వరకు స్వామివారిని మీకు చూపించింది. ఇంకా వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. వీడియో ఇంతతో స్కిప్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్.